Life is short and the world is wide.
Hi guys, welcome back to my channel Mgk Stories. ఈరోజు మేము రూమ్ నుంచి ఎస్ఎస్టిటి టికెట్స్ శ్రీనివాస నివాసంలో ఎలా తీసుకోవాలనేది ఫుల్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఇస్తున్నాం. స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైతే ముందుగా ఎస్ఎస్టిటి టికెట్స్ తీసుకోలేదో ఇక్కడికి వచ్చాక ఎలా తీసుకోవాలి, ఎలా తీసుకుంటే ఈజీగా దర్శనం అవుతుంది అనేది నేను ఫుల్ వీడియో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తా. స్కిప్ చేయకుండా చూడండి. తిరుమల వచ్చే వాళ్ళు don't miss it.
Srinivasa nivasam కదా, ఇదే అండి Srinivasa nivasam. చూపిస్తాను చూడండి, అక్కడ ఉంది, కనబడతలే కదా. సో ఇదే చెట్ల అడ్డం ఉండే, మొత్తం కంప్లీట్గా చెట్ల అడ్డం. చూడండి ఇక్కడ ఉంది, ఇగో ఇదే Srinivasa nivasam. ఇదే Srinivasa nivasam. లోపలికి ఎంట్రన్స్ ఇది, ఎంటర్ అయినాం. అక్కడ ఎంట్రన్స్ ఉంది చూడండి. ఆ నుంచి ఇట్లా నడుచుకుంటూ వెళ్ళాలి. ఇట్లా నడుచుకుంటూ వెళ్ళినా కొద్దీ మనకు అక్కడ వస్తుంది డెస్టినేషన్. చాలామంది లైన్లో ఉన్నారు చూడండి, ఎంతమంది ఉన్నారు లైన్లో.
ఇది చూపి.
SSD token కావాలనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు లైన్లో ఉండాలి, లైన్లో కట్టాలి. అది కూడా ఆధార్ కార్డు తీసుకొని వెళ్ళాలి. వెళ్ళిన వాళ్ళకే మీకు టోకెన్ ఇస్తారు అన్నట్టు.
మాకు ఎస్ఎస్డిటి టికెట్లు దొరికినాయి చూడండి. దాదాపు వన్ అవర్ వన్ అవర్ లైన్లో నిల్చున్నాం. బట్ వన్ అవర్ కూడా కాదు, త్రీ అవర్స్ త్రీ అవర్స్ లైన్లో నిల్చుంటే వన్ అవర్ ముందు ఈ టికెట్స్ ఇచ్చారు. జస్ట్ ఒక వన్ అవర్లోనే మనకు లైన్ ఆగదు, ఇక పోతూనే ఉంటుంది. ఇక two hours minimum two hours లైన్లో నిల్చొని ఉండాలి. ఉంటే ఇంకొక వన్ అవర్లో మనకు టికెట్స్ ఇస్తారు.
మేము శ్రీనివాస కాంప్లెక్స్కి టూకి ఇస్తారంటే ట్వెల్వ్కి బిఫోరే ఉన్నాము. ట్వెల్వ్ నుంచి వన్ వరకు కంపార్ట్మెంట్ ఫోర్లో వెయిట్ చేసాము. టూకి రిలీజ్ చేశారు ఇవ్వడం. దాని నుంచి రిలీజ్ చేసిన టైం నుంచి అసలు మేము ఎక్కడ కూర్చోలేదు. సర్కిల్ తిరుగుతూ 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 కంటిన్యూగా వెళ్ళాము. ఫాస్ట్ ఫాస్ట్గా ఇచ్చారు. టికెట్స్ దొరుకుతాయో లేవో అనుకున్నాం, ఎందుకంటే టెన్ థౌజండ్ టికెట్సే ఇష్యూ చేస్తున్నారట. మాకైతే ఇచ్చారు. టైమింగ్ స్లాట్ వచ్చేసి మాకు ఈరోజు డేట్ వచ్చేసి థర్టీన్ అన్నమాట. నెక్స్ట్ డే అంటే రేపు fourteenth October three five P M అంటే మధ్యాహ్నం త్రీ ఫైవ్కి మాకు టైం స్లాట్ అనేది బుక్ అయిపోయింది. దాని వ్యాలిడిటీ ఎప్పటి వరకు ఉంటుందంటే three five P M to next day fifteenth fourteenth October three five P M నుంచి ఫిఫ్టీన్త్ అక్టోబర్ ట్వెల్వ్ ఆఫ్టర్నూన్ వరకు ఉంటుంది. ఈ టైంలోపు మనం ఎప్పుడైనా దర్శనం చేసుకోవచ్చు. సో మేము త్రీ లోపే అంటే లెవెన్ ట్వెల్వ్ రేపు అంటే ఫోర్టీన్త్ రోజు బిఫోర్ టూ త్రీ అవర్స్ ముందే దర్శనానికి వెళ్ళాలనుకుంటున్నాం. అలా అయితే తొందరగా అవుతుందంట. సో మీరు ఈ టికెట్స్ అనేవి శ్రీనివాస కాంప్లెక్స్, భూదేవి కాంప్లెక్స్, అలిపిరి దగ్గర అండ్ విష్ణు నివాసం రైల్వే స్టేషన్ దగ్గర. ఇది టైమింగ్ అనేది చేంజ్ అవుతుంది. ఒకసారి వన్కి ఇస్తున్నారు, ఒకసారి టూకి ఇస్తున్నారు, ఒకసారి ఫోర్కి ఇస్తున్నారు. బెటర్ కింద తీసుకొని వెళ్ళండి, లేకపోతే పైన అన్ని కవర్ చేసి వచ్చేసి సిక్స్ ప్లేసెస్ కింద తీసుకోండి. మేము ఫ్రైడే స్టార్ట్ అయ్యాం అలిపిరి మెట్లు. అప్పుడు ట్వెల్వ్ కల్లా స్టార్ట్ అయ్యాం. మేము వెయిట్ చేసి ఉంటే మాకు టికెట్స్ కోసం ఫోర్ ఫైవ్ అయ్యేది, చీకటి అయిపోయేది. చీకట్లో మేము మెట్లు ఎక్కాలని ఇంటెన్షన్ లేకుండే, అందుకని చెప్పేసి ఫాస్ట్గా వెళ్ళిపోయాం. మళ్ళీ టికెట్స్ కోసం ఎస్ఎస్డి టికెట్స్ కోసం కిందికి వద్దామనే పాయింట్లోనే ఉండే. ఇంకొకటి దర్శనం అయిపోతే ఫై దర్శనం అయిపోతే పైన రూమ్స్లో ఉండనివ్వట్లేదు, అది one of the reason. So అన్నీ తిరిగాక రూమ్లో ఉండి లేటర్ ఆన్ మేము దర్శనం చేసుకుందాం అనే పాయింట్లోనే ఇంతవరకు మేము యాక్చువల్గా వచ్చింది టెన్త్కి, టెన్త్కి అయితే ఫోర్టీన్త్ వరకు వెయిట్ చేసాం.
ఇదే రీజన్తో వెయిట్ చేసాం. ఎందుకంటే మేము దర్శనం అయిపోతే మాకు రూమ్స్ సరిగ్గా ఇవ్వట్లేదు, ఎక్కడైనా టూ డేసే పర్మిషన్ ఉంది. సో మీరు ఎలా అయినా తీసుకోవచ్చు. బట్ ఫ్రీ దర్శనం కంటే ఈ టోకెన్స్ ఉండడం వల్ల మనకు చాలా అంటే చాలా టైం సేవ్ అవుతుంది. ఆ దర్శనం ఫ్రీ దర్శనంకి అయితే ట్వంటీ ఫోర్ అవర్స్ నుంచి థర్టీ అవర్స్ పట్టచ్చు. అదే ఈ టికెట్ ఉంటే మనకు దీనికి ఛార్జ్ చేస్తారు అనుకున్నాను బిఫోర్ నేను, బట్ రూపాయి కూడా తీసుకోలేదు. జస్ట్ మన ఆధార్ కార్డ్ ఇస్తే స్కాన్ చేశారు మన ఫేస్ని, మనకు ఇది ఇచ్చారు. ఇది మనం పైకి వెళ్ళాక అక్కడ ఎవరికైనా అంటే బస్ డ్రైవర్కి చూపిస్తే ఇదానున్న లొకేషన్ దగ్గర మనం డ్రాప్ చేస్తారు, మనం డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు. అక్కడే స్కానింగ్ ఉంటుంది. మిడిల్లో మళ్ళీ ఎక్కడ స్కానింగ్ లేదు, అంటే కింద కానీ ఎక్కడ కానీ. మనం పైకి టెంపుల్ దగ్గరికి వెళ్ళాక ఎవరికైనా ఇది చూపిస్తే మనకు ఒక బస్ సజెస్ట్ చేస్తారు, అదన్నా ఎక్కడమే.
మీరు మీరు డైరెక్ట్ కండక్టర్కి పోయి చూపించండి, ఇటువంటి చూపిస్తే చాలు, వాళ్ళు డైరెక్ట్ తీసుకెళ్తారు, తీసుకుపోయి అక్కడ డ్రాప్ చేస్తారు. ఓకేనా? ఇంకా ఏం లేదు, ఇది చూపిస్తే సరిపోతుంది, మీరు ఇంకా ఏం చేయాల్సింది లేదు.
అంటే
ఇంకోటి, మీరు మెట్ల మార్గాన వెళ్ళాలనుకుంటే ఫస్ట్ టోకెన్ తీసుకుని వెళ్ళండి, తర్వాత అది బెటర్.
బెటర్.
ఇక లేదు అని అనుకుంటే ఇలాంటి టోకెన్స్ మీకు వన్కి ఉంటారు, ప్రతి ప్రతిరోజు వన్కి ఇస్తూ ఉంటారు.
అంటే ప్రతిరోజు అంటే టైం చేంజ్ అవుతుంది, వన్కి ఇవ్వచ్చు, టూకి ఇవ్వచ్చు, ఫోర్కి ఇవ్వచ్చు.
టైం చేంజ్ అప్పుడప్పుడు చేంజెస్ ఉంటాయి. బట్ ఏంటంటే ఆ టైం ప్రకారం మీరు తెలుసుకొని అక్కడికి వెళ్ళండి. టోకెన్స్ లేకుండా మీరు అస్సలే దర్శనం చేయకండి, ఎందుకంటే మీకు ట్వంటీ ఫోర్ అవర్స్ పట్టచ్చు, లేకుంటే ఫార్టీ ఎయిట్ అవర్స్ పట్టచ్చు, లేకుంటే త్రీ డేస్ కూడా పట్టచ్చు.
వెళ్ళొద్దు, ఎందుకంటే చాలా టైం అయిపోద్ది. డిపెండ్స్ డిపెండ్స్ ఆన్ రష్.
అంతే. ఏదైనా పండుగ వచ్చింది అనుకోండి, పండుగ వచ్చిందంటే కథ కళ్ళు మూసుకోవాల్సిందే.
ఇప్పుడు దివాళీ ముందుంది కదా, అంటే ట్వంటీత్కి దివాళీ అక్టోబర్ కాబట్టి చాలా రష్ అనేది డే బై డే ఇంక్రీజ్ అవుతున్నారు. మేము వచ్చిన దానికంటే తగ్గుతారేమో, మేము వీకెండ్లో వచ్చాం సరే తర్వాత దర్శనం చేసుకుందాం అనుకున్నాం, కానీ డే బై డే ఇంక్రీజ్ అవుతున్నారు కానీ తగ్గట్లేరు. బెటర్ ఇది తీసుకోండి. అండ్ ఆల్సో నేను వీడియోస్లో చూసాను, దీనికి టికెట్ ఉంటుందేమో త్రీ హండ్రెడ్ అని నేను ఎక్స్పెక్ట్ చేసాను, బట్ అక్కడికి వెళ్ళాక జీరో అన్నమాట. ఎస్ఎస్డి టికెట్స్కి ఏమీ ఛార్జెస్ లేవండి. ఇది మాత్రం మీరు తెలుసుకోండి, ఎందుకంటే నాకు వెళ్ళేదాకా తెలీదు. నేను three hundred three hundred pay చేయాలి పర్ పర్సన్, నేను స్పెషల్ దర్శన్ కాబట్టి అని నేను అనుకున్నాను ఎర్లీగా అయితే, బట్ ఏమీ పే చేయాల్సిన అవసరం లేదు, జీరో అన్నమాట. మనం ఫ్రీగా వెళ్ళిపోవచ్చు. That's it for the video guys. మీకు ఇన్ఫర్మేషన్లో ఏమి డౌట్స్ ఉన్నా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను క్లియర్గా చెప్తాను. బాయ్
సో మీరు ఇంకా ప్రీవియస్ వీడియోస్ ఏమన్నా చూడకపోయి ఉంటే అవి ఇట్లా కూడా చూడండి, ఇంకా రాబోయే వీడియోస్ కూడా చూడండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you, thank you very much and bye.
Bye. Subscribe చేసుకోండి, మర్చిపోకండి.
Bell icon press చేయండి.